కేంద్ర మంత్రి బండి సంజయ్ జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం గోదావరిఖనిలో బీజేపీ నాయకులు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో జరిగిన సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ముందుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం కొనసాగగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ బండి సంజయ్ దేశ ప్రజల రక్షణ, హిందుత్వ పరిరక్షణ, అభివృద్ధి సాధన లక్ష్యంగా పనిచేస్తూ ఎనలేని సేవలు అందిస్తున్నారని అన్నారు. అలాంటి మహానేత జన్మదినాన్ని సామాజిక సేవా కార్యక్రమాల మధ్య జరపడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఆపదలో ఉన్న ప్రాణాలను కాపాడే గొప్ప అవకాశాన్ని అందించిన రక్తదాతలకు ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి ధన్యవాదాలు తెలియజేశారు.
ఉద్యమ నాయకుడు, పోరాట యోధుడు, నమ్మిన సిద్ధాంతం కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి ముందుకెళ్తున్నటువంటి గౌరవశ్రీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ అన్న పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలంతా కూడా ఈరోజు పాల్గొని మెగా రక్తదాన శిబిరంలో వారు భాగస్వాములు కావడం, అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదిగా మనం భావిస్తాము. ఎంతోమంది తలసేమియా వ్యాధిగ్రస్తులకి ఈరోజు వారు ప్రాణాలని కాపాడడం కోసం మా నాయకులు, కార్యకర్తలంతా కూడా ముందుకొచ్చి రక్తదానం చేయడం అనేది నిజంగా కూడా చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఉన్నాము. ఇవాళ బండి సంజయ్ గారు సామాన్య కార్యకర్త, కార్పొరేటర్ దగ్గర నుంచి ఈరోజు కేంద్ర మంత్రి వరకు ఎదిగిండ్రంటే నమ్మిన సిద్ధాంతం కొరకి కమిట్మెంట్ తోటి పనిచేసిండ్రు కనుకనే ఇవాళ ఈ స్థాయి వరకు రాగలిగిండ్రు. గతం లోపల వారు రాష్ట్ర అధ్యక్షులుగా అప్పుడున్నటువంటి ప్రభుత్వంపై అనేక రకాలుగా ప్రజా పోరాటాలు చేస్తూ ఎంతో ఉద్యమ స్ఫూర్తిని చాటినటువంటి సందర్భాలు అనేకమున్నాయి. కాబట్టి వారి యొక్క జీవితం మా అందరికీ స్ఫూర్తిదాయకంగా భావిస్తూ వారి పుట్టినరోజున ఇలాంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం అనేది ఒక గొప్ప శుభ సందర్భంగా భావిస్తూ మరొకసారి బండి సంజయానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, భవిష్యత్తు లోపల ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వారు చేపట్టాలి. మా మాలాంటి ఎంతోమంది కార్యకర్తలకి మార్గనిర్దేశకంగా, స్ఫూర్తిదాయకంగా వారు నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి బండి సంజయ్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండెబోయిన భూమయ్య, మిట్టపల్లి సతీష్, ఊరకొండ అపర్ణ, కోడూరి రమేష్, తదకొండ నర్సయ్య, నర్సన్న, తోట కుమారస్వామి, పాకాల నరసింహారెడ్డి, సిలివేరు అంజీ, అందే రాజ్ కుమార్, చారి కుడుముల సంజీవ్, ఈదునూరి చిరంజీవి, జక్కన బాలు, అభిషేక్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.